ఐగుప్తు నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి. ఈ మాట మనం గమనించినప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా ఐగుప్తు నుండి ఒక ద్రాక్షావల్లిని తీసుకువచ్చి ఆ ద్రాక్షావల్లిని నాటినట్లుగా కనిపిస్తూ ఉంది. ఆ ద్రాక్షావల్లి ఎంతగా ఫలించినది అంటే, దాని సరిహద్దులు ఎంతగా విశాలపరచబడినాయి అంటే, దేవుని నాటిన ఆ ద్రాక్షావల్లి అంచెలంచెలుగా అభివృద్ధి చెంది విస్తరించి ఫలించి దేవుని నామాన్ని మహిమపరిచే రీతిగా తను నాటిన ద్రాక్షావల్లి ఎదుగుతూ వచ్చినది. కీర్తన గ్రంథము 80వ అధ్యాయం 8వ వచనం. నీవు ఐగుప్తు నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులు వెళ్ళగొట్టి దాన్ని నాటితివి. ఐగుప్తులో నుండి ప్రభువు తీసుకుని వచ్చిన ద్రాక్షావల్లి ఇశ్రాయేలీల జనాంగము. ఐగుప్తు నుండి తీసుకుని వచ్చిన ద్రాక్షావల్లి అనగా ఇశ్రాయేలీల జనాంగము. ఇశ్రాయేలీల జనాంగాన్ని ఐగుప్తు నుండి నడిపించుకొచ్చి కనాను దేశంలో ప్రవేశపెట్టి వారిని అభివృద్ధి పరిచినటువంటి సైన్యములకు అధిపతి యెహోవా ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు. అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి, దానికి తగిన స్థలము సిద్ధపరిచి దాని వేరు లోతుగా పారి అది దేశమంతా వ్యాపించెను. ప్రభువు తీసుకొచ్చినటువంటి ఆ ద్రాక్షావల్లి ఆ దేశమంతయు వ్యాపించి బహుగా విస్తరించినది. దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను. దేవదారు వృక్షములు అంటే సుమారుగా 200 అడుగులు ఎత్తు పెరిగే మహావృక్షములు. అలాంటి మహావృక్షములు తాకే రీతిగా ఈ యొక్క ప్రభువు నాటినటువంటి ద్రాక్షావల్లి అభివృద్ధి చెందింది. ఎందు గురించి అభివృద్ధి చెందింది అంటే, ఓ ప్రియమైన నేస్తమా, నీవు ప్రభువు నాటిన ద్రాక్షావల్లిగా ఉన్నట్లయితే ప్రభువు నిన్ను బహుగా ఫలింపచేస్తాడు. ఒకవేళ నీవు ఫలించని ద్రాక్షావల్లిగా ఉన్నట్లయితే తగిన సమయమందు ఫలింపని కారు ద్రాక్షలు కాసే ద్రాక్షావల్లిని యజమాని త్రుంచివేసినట్లు, పోగు చేసి కాల్చివేసినట్లుగా విశ్వాస జీవితంలో జరుగుతూనే ఉంటుంది. ఎందు గురించి అంటే, ఎవరైతే ప్రభువు చెప్పినది విని ఫలిస్తారో వారు బహుగా ఫలించబడతారు. ప్రభువు నాటిన ఆ ద్రాక్షావల్లిలో తీగలుగా ఎదిగే జీవితం విశ్వాసి నీలో ఉన్నదా? దేవునిలో జీవించే అనుభవం నీకున్నదా? దేవునితో నడిచే అనుభవం నీకున్నదా? దేవుని మాటలు వింటూ, దేవుని వాక్యాన్ని గైకొంటూ ఆయన నామానికి మహిమ తెచ్చే గుంపులో నువ్వు ఉంటున్నావా లేదా? ప్రియమైన నేస్తం, నీవు తెలుసుకోవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభువు నాటిన ద్రాక్షావల్లి ఫలించేదిగా ఉంది. మనం ప్రభు చెంత ఉన్నట్లయితే బహుగా ఖచ్చితంగా ఫలిస్తాం. ఒకవేళ ప్రభువు చెంత లేకుండా ఉన్న ద్రాక్షావల్లిగా ఉన్నామేమో ఆలోచించండి. ఎందు గురించి అంటే నేడు సమాజంలో, మన జీవితాల్లో, మన వ్యక్తిగత అనుభవాల్లో ప్రభువు నాటిన మొక్కల వలె ఫలించే మొక్కలుగా, ద్రాక్షావల్లిగా, తీగలుగా లేక కారు ద్రాక్షలు కాసే తీగలుగా ఒకవేళ మనం జీవిస్తున్నామేమో, మన జీవితాన్ని సరిదిద్దుకోవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభువు బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల జనాంగాన్ని ఐగుప్తు దేశము నుండి నడిపించాడు. ఐగుప్తు దేశం నుండి నడిపించి కనాను దేశంలో పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలో వారిని ప్రవేశపెట్టాడు. ఐగుప్తులో నుండి తీసుకురాబడినటువంటి ద్రాక్షావల్లి అనగా ఐగుప్తు దేశంలో బానిసత్వంగా జీవిస్తున్నటువంటి ఇశ్రాయేలీల ప్రజలు, కడు బానిసత్వమును అనుభవిస్తున్నటువంటి, బహుశ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని ప్రభువు అంగీకరించాడు. వారి విన్నపాలు ప్రభువు విన్నాడు. వారి యొక్క విజ్ఞాపనలను ప్రభువు మన్నించాడు. కనుకనే ఐగుప్తు నుండి తీసుకురాబడినటువంటి ఆ ద్రాక్షావల్లి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రవేశపెట్టి అక్కడ దేవదారు వృక్షములను తాకే అంత రీతిగా ఆ ద్రాక్ష తీగలు పాకిన విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ప్రభువు దాస్యత్వములో ఉన్నటువంటి మనల్ని కూడా విడిపించటానికి ఇష్టపడుచున్నాడు. ప్రభువు దాస్య శృంఖలాల్లో చిక్కుపోయినటువంటి మనల్ని, భయంకరమైన ఈ నరకంలో కూరుకుపోయే అనుభవాల్లో ఉన్నటువంటి మనల్ని ప్రభువు విడిపించటానికి ఆశపడుతున్నాడు. ప్రభువు నాటిన ద్రాక్షవల్లిగానే ఉండాలనుకుంటున్నావా? ఉండాలనుకుంటే ఈ క్షణం నుంచి ప్రార్థించట ప్రారంభించు. ప్రభువా, నీవు ఐగుప్తు నుండి తీసుకొచ్చి ద్రాక్షవల్లి బహుగా ఫలించిందని సత్యము తెలియజేసావయ్యా. మమ్మను కూడా ఫలించే జీవితంలోకి తీసుకురా తండ్రి. మమ్మల్ని కూడా నీ అనుభవంలో జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించుము తండ్రి. అయ్యా, నీవు నాటిన ఆ ద్రాక్షావల్లి దేవదారు వృక్షములను సైతము మించి ప్రాకుతూ ఉన్నాయా. దేశమంతయు అది ఆవరించినదయ్యా. అంటే అంతగా దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. ప్రభువా, నీవు నాటిన ఆ ద్రాక్షావల్లి ఇశ్రాయేలీల ప్రజలు. ప్రభువా, మేము కూడా ఇశ్రాయేలీల ప్రజల యొక్క జీవిత అనుభవాల్లో నుంచి నిన్ను ఎరిగిన అనుభవంలోకి మమ్మల్ని నడిపించు తండ్రి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచుము తండ్రి. నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడు తండ్రి. సైన్యములకు అధిపతియగు దేవ, ఆకాశములో నుండి మరలా చూడుము అయ్యా, ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము. నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పరచుకున్న కొమ్మను కాయుము. అది అగ్నిచేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది. నీ కోపదృష్టి వలన జనులు నశించుచున్నారు. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకే నీవు ఏర్పరచుకున్న వారికి తోడుగాను నీ బాహుబలం ఉండును. ప్రభు ఎవరినైతే ఏర్పరచు చేసుకుంటాడో వారికి ప్రభు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ప్రభు మనకు సమీపముగా ఉన్నాడు. మనం బలహీనులము కాక, మందమత్తులము కాక, దేవుని ఆరాధించేవారిగా, దేవునికి లోబడేవారిగా, దేవుని నామంలో మనము కూడా ఆ ద్రాక్షావల్లిలో అంటు కట్టబడేవారిగా జీవిద్దాం. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము. అయ్యా, నీవు తీగగా ఉన్నట్లయితే ఆ తీగలో మేము కూడా అంటుకట్టబడే రీతిగా ఉన్నట్లయితే మేము ఖచ్చితంగా బ్రతుకుతామయ్యా. అప్పుడు నీ నామను బట్టియే మేము మొరపెట్టుదుము. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్ము రప్పించుము. మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. అవునయ్యా, ఇశ్రాయేలీల ప్రజల మీద నీ ముఖకాంతిని ప్రకాశింపచేసి వారిని నడిపించిన దేవా, వారు చేసిన పాపాలని తప్పుల్ని ఎంచక వారిని క్షమించి వారిని ప్రేమించి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. పాలుతేనులు ప్రవహించే కనాను దేశంలోకి ఐగుప్తు నుండి తీసుకొచ్చిన ద్రాక్షావళిని నాటినట్లుగా ప్రభువా మమ్మల్ని కూడా నాటుము తండ్రి. ప్రభువా, నీ యొక్క ద్రాక్షావళిలో మేము తీగల వలె ఉండులాగున విశ్వాస జీవితంలో మమ్మల్ని బలపరచుము తండ్రి. ఆత్మీయంగా ఎదుగుదలలో ముందుకు నడిపించుము తండ్రి. ప్రభువా, ఈ రాత్రి కాల సమయంలో, ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే నిన్ను ఆరాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను పూజిస్తున్నారో, అయ్యా నీలో అంటుకట్టబడాలని ఎవరైతే అనుకుంటున్నారో వారిని కూడా ఐగుప్తు నుండి తీసుకొని వచ్చిన ద్రాక్షావల్లి వలె మమ్మల్ని కూడా నాటి నీ కృపలో ముందుంచుము తండ్రి. ఆమేన్.